హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన జ్యూస్ రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే gummadikaya juice అండి. ఇది రోజుకొక గ్లాస్ తాగితే చాలు, అనేక రకాల వ్యాధుల్ని దూరం చేసే శక్తి దీనిలో ఉంది. షుగర్ ఉన్నవారికి, హై బీపీ ఉన్నవారికి, అలాగే గాల్ బ్లాడర్లో స్టోన్స్, కిడ్నీలో స్టోన్స్ ఉన్నవారికి, వెయిట్ లాస్ అయ్యే వారికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ జ్యూసు. కాబట్టి మీరు తప్పకుండా ప్రతిరోజు ఒక గ్లాస్ మీ ఆహారంలో భాగంగా తీసుకోండి. ఇప్పుడు ఈ గుమ్మడికాయ జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి.
budida gummadikaya juice తయారు చేసుకోవడానికి ఈ విధంగా ఒక గుమ్మడికాయని తీసుకోవాలండి. నేనైతే చిన్న సైజు గుమ్మడికాయని తీసుకున్నాను. దీన్ని ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా ముక్కల కింద కట్ చేసాం కదండి, దీనిపైన ఉన్న ఈ పాట్ అంతటిని తీసేయాలండి. తొక్కను చెక్కేసుకోవాలి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ జ్యూస్ని ప్రతిరోజు ఉదయం పరగడుపునే తాగడం వల్ల గ్యాస్ ట్రబుల్స్ ఉన్నవారికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉండవు. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ గుమ్మడికాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. అలాగే కడుపులో అల్సర్స్ కానీ ఏమన్నా గెడ్డలు కానీ అలాంటివి ఉన్నా కూడా ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగడం వల్ల చాలా బాగా తగ్గిపోతాయండి. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం పైన పీలంతటిని చెక్కేసుకుని వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. చాలామంది గింజలు తీసేస్తారండి. గింజలతోనే జ్యూస్ని చేసుకోవాలి. గింజలు ఉండడం వల్ల కూడా చాలా మంచిది. ఈ జ్యూస్ తాగడం వల్ల కిడ్నీలో స్టోన్స్ కానీ గాల్బ్లాడర్లో స్టోన్స్ ఉన్న వారికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఆ సమస్యల నుంచి కూడా మనం బయటపడవచ్చు ఇది తాగడం వల్ల. అలాగే కడుపులో పేగుల్లో పేరుకుపోయి ఉన్న చెత్తను కూడా బయటికి తీసుకొచ్చేస్తుందండి జ్యూసు. కాబట్టి ఎవరైనా ఏ టైంలో అయినా తాగొచ్చు. కాకపోతే ఇంకా పరగడుపును తాగడం వల్ల చాలా చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఒక మాటలో చెప్పాలంటే ఇది సర్వరోగ నివారణ అండి. కాబట్టి తప్పకుండా మీరు కూడా ప్రతిరోజు ఈ డ్రింక్ని తాగండి. హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. ఇంక ఈ బూడిద గుమ్మడికాయలతో వడియాలు పట్టుకుంటారు, హల్వా చేసుకుంటారు. ఒకసారి ఇలా కూడా జ్యూస్ చేసుకుని తప్పకుండా తాగండి. ఇలా మొత్తం పీల్ తీసుకున్న ముక్కల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు కట్ చేసేసుకున్నాం కదండి. ఇలా ఒక జ్యూస్ జార్ని తీసుకొని ఈ ముక్కల్ని జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో గ్లాస్ వాటర్ని వేసుకుని బ్లెండ్ చేసుకోవాలి.
ఇదిగోండి, జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి ఫిల్టర్ చేసుకుందాము. ఇలా ఒక స్ట్రైనర్ తీసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ప్రెస్ చేసుకోవాలి. దీంట్లో ఏమన్నా జ్యూస్ ఉంటే ఇంకా మొత్తం కిందకి దిగిపోతుందండి బౌల్లోకి. ఇదిగోండి, మొత్తం ఇలా ప్రెస్ చేస్తూ జ్యూస్ అంతటిని బౌల్లోకి తీసేసుకున్నాం కదా. చూసారు కదా ఎలా వచ్చిందో జ్యూస్ అయితే. దీంట్లో ఏ టేస్ట్ ఉండదండి, ఇది సేమ్ వాటర్ ఉన్నట్టే ఉంటుంది. ఒకవేళ మీరు చేదుగా ఉంటుందేమో, వగరుగా ఉంటుందేమో అని అనేసి తాగడానికి ఇష్టపడరేమో, అలాంటిది ఏమి ఉండదు. ఇప్పుడు దీంట్లో కొంచెం నిమ్మరసాన్ని పిండుకుందాము. మీకు ఇష్టమైతే ఇలా ఊరికనైనా తాగేసేయచ్చు, లేకపోతే హనీ కలుపుకోవచ్చు, లేకపోతే ఇలా లెమన్ పిండుకోవచ్చండి. కొంతమంది అయితే అల్లం వేస్తారు, పుదీనా వేస్తారు. మీకు ఎలా నచ్చితే అలా తాగండి. ఇప్పుడు ఈ జ్యూస్ని గ్లాస్లోకి తీసేసుకుందాము. చూసారు కదండి గుమ్మడికాయ జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేశానో. మన చుట్టూ ఉండే వాటితోనే మనం తీసుకుంటూ వాటిని ఆహారంగా తీసుకుంటూ మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. కాకపోతే మనం వీటి మీద అంత శ్రద్ధ పెట్టము. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి తాగండి ప్రతిరోజును, చాలా చాలా మంచిది మీ ఆరోగ్యానికి ఇది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.